హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. ఈరోజు వీడియోలో ఒక పాతకాలం వంటకం పేలపిండి అంటారు దీన్ని. చాలా రుచిగా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. పేలపిండి తయారు చేసుకోవడం చాలా ఈజీ, అలాగే చాలా హెల్దీ. ఈ పేలపిండిని సజ్జలతో తయారు చేసుకుంటారు. అందుకోసం సజ్జలని రవ్వలాగా ఆడించుకోవాలి. నేనైతే ఈ సజ్జలను ఇసురుకున్నాను. సజ్జలను మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ సైజులో వచ్చేటట్లుగా రవ్వలాగా ఇసురుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ ఎక్కువ బరక ఉండకూడదు. సన్న రవ్వలాగా ఇసురుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో ఈ ఇసురుకున్న సజ్జ రవ్వను వేసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ సజ్జ రవ్వనైనా వేయించుకోవచ్చు, లేదా ముందుగానే సజ్జలు వేయించుకొని రవ్వలాగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను సజ్జలను వేయించకుండా అలాగే విసురుకున్నాను కాబట్టి ఈ సజ్జ రవ్వను వేయించుకుంటున్నాను. అలాగే సజ్జలు కూడా రాళ్ళు ఉంటాయి, వాటిని నీట్గా గాలించుకొని ఎండబోసుకొని ఇసురుకోవాలి. తర్వాత వేయించుకున్న ఈ రవ్వను ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే పెనంను స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఇలా ఒక కప్పు వేరుశెనగ గింజలు వేసి వేయించుకుంటున్నాను. ఈ వేరుశెనగ గింజలు పేలపిండిలో వేసుకోవడం వల్ల తినేటప్పుడు నోటికి కమ్మగా ఉంటాయి, పలుకులు పలుకులు తగులుతూ ఉంటాయి కాబట్టి అందుకోసమని ఒక కప్పు వేరుశెనగ గింజలను వేయించుకుంటున్నాను. ఈ వేయించుకున్న వేరుశెనగ గింజలను ఒక ప్లేట్లోకి వేసుకొని అందులో ఉన్న పొట్టునంతా తీసేయాలి చల్లారిన తర్వాత. తర్వాత ఏ కప్పుతో అయితే సజ్జ రవ్వను తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లము ముప్పావు కప్పు తీసుకొని దీన్ని ఒక పెనంలోకి వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఇందులో తగినంత వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం అంతా ఇలా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని వడపోసుకోవాలి. బెల్లంలో సన్నటి నలక లాంటిది, ఇసుక లాంటివి ఉంటాయి కదా, అవి తినేటప్పుడు పంటి కింద పడతాయి. అందుకోసమని ఒకసారి వడపోసుకుంటే నీట్గా ఉంటుంది. మరొక ప్యాన్లోకి ఈ బెల్లం పాకాన్ని వడపోసుకున్నాను. తర్వాత తిరిగి ఈ పెనంను స్టవ్ మీద పెట్టుకోవాలి. బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. ఇలా సజ్జలతో చేసే పేలపిండి మా చిన్నతనంలో మా అమ్మ ఎక్కువగా చేసి పెట్టేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇప్పుడు ఇలాంటి వంటలు పెద్దగా చేయరు. ఇది ఒక పాతకాలం వంట. ఇప్పుడు నేను మా పిల్లల కోసం ఇది తయారు చేస్తున్నాను. మా పిల్లలు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఇచ్చే రకరకాల స్నాక్స్తో పాటు ఇలాంటి traditional వంటకాలను కూడా అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే పిల్లలకు కూడా నచ్చుతాయి.
అలాగే సజ్జ సంగటి లాంటివి అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే పిల్లలకు కూడా మన సాంప్రదాయ వంటల గురించి తెలుస్తుంది. ఇలా బెల్లం పాకం అంతా బాగా ఉడికిన తర్వాత పాకం వచ్చిందో లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కప్పులోకి వాటర్ తీసుకొని అందులో బెల్లం పాకాన్ని వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం ఉండకు రాలేదు. ఇలా చేతిలోకి తీసుకుంటేనే ఉండలాగా రావాలి. రాలేదు కాబట్టి మరొక రెండు నిమిషాల పాటు బెల్లం పాకాన్ని ఉడకనివ్వాలి. మరి ఒకసారి వేసుకొని చెక్ చేసుకుంటే బెల్లం పాకం అంతా ఇలా ఉండలాగా చేతిలోకి వస్తే ఇప్పుడు పాకం మనం కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ బెల్లం పాకంలోకి మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గింజలు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న సజ్జ రవ్వను కూడా ఇందులో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పాకాన్నంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా సజ్జ రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మనం తీసుకున్న బెల్లానికి సజ్జ రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ పేలపిండిని ఉండలు చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలి, చల్లారక ముందే. ఇలా పేలపిండితో పాటు సజ్జలతో చాలా రకాల వంటలు తయారు చేసుకోవచ్చు. సజ్జలతో కారం వడలు చేస్తారు. అలాగే సజ్జ బూరెలు బెల్లంతో చేసుకోవచ్చు. అలాగే సజ్జ సంగటి లాంటివి చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ పిల్లలకు చేసి పెడితే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకనే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఇది
కాస్త చల్లారితే గట్టి పడుతుంది. అలాంటప్పుడు తిరిగి స్టవ్ వెలిగించుకొని కొంచెం వేడి చేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది బెల్లం పాకము. తిరిగి ఉండలు చేసుకోవచ్చు. చూసారుగా సజ్జలతో పేలపిండి ఏ విధంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి రోజు ఒక లడ్డు ఇస్తే ఎంతో హెల్తీగా ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.